Welcome to our channel. బుల్లితెర ఆడియన్స్ ఎప్పుడెప్పుడా అని ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్న Bigg Boss Telugu season nine మరోసారి ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయడానికి రెడీ అవుతుంది. ఈసారి కేవలం entertainment మాత్రమే కాదు, సరికొత్త ఎగ్జైట్మెంట్ ని ఇంట్రడ్యూస్ చేస్తూ డబుల్ హౌస్ డబుల్ డోస్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ ని పరిచయం చేస్తుంది. దీనికి సంబంధించిన ప్రోమోని రీసెంట్ గానే రిలీజ్ చేశారు. అండ్ కింగ్ అక్కినేని Nagarjuna తన స్టైల్లో మరోసారి హోస్ట్ గా కనిపిస్తున్నారు. అండ్ ఈ సీజన్ మరింత ఇంట్రెస్టింగ్ గా మారబోతోంది. ఇప్పటి వరకు బిగ్ బాస్ ఇంట్లో ఒకే ఇంట్లో అందరూ పోటీ పడేవాళ్ళు. కానీ ఈ సీజన్ ఒక పెద్ద ట్విస్ట్ తో రాబోతుంది. అదేంటంటే double house concept. So yes, contestants ని రెండు టీములుగా డివైడ్ చేసి వాళ్ళని రెండు వేరు వేరు హౌసులలో ఉంచుతారు. దీనివల్ల గేమ్ స్టార్టింగ్ నుంచే ఒక ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది. అండ్ దీనికి తగ్గట్లుగా మంచి మలుపులు, అలాగే రెండు టీమ్స్ మధ్య చాలా ప్లానింగ్తో కూడిన గేమ్స్ స్టార్ట్ అవుతాయి. ఈ డబుల్ హౌస్ ప్రాసెస్ వల్ల టీమ్ మెంబర్స్ మధ్య సంబంధాలు, వైరుధ్యాలు ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. సో సింపుల్గా చెప్పాలి అంటే entertainment సింగిల్ కాదు, ఈసారి డబుల్ కాబోతుంది. అండ్ డ్రామా కూడా డబుల్ అండ్ డబుల్ ఎమోషన్స్ తో ఈసారి బిగ్ బాస్ సీజన్ రాబోతుంది. అండ్ త్రీ నుంచి సక్సెస్ఫుల్ గా Nagarjuna ఇప్పుడు నైన్ వరకు సీజన్స్ ని తన స్టైల్లో గ్లామర్ తో హోస్ట్ చేస్తున్నారు. అండ్ ఆయన కంటెస్టెంట్స్ తో మాట్లాడే విధానం కానీ, వీకెండ్ ఎపిసోడ్స్ లో ఆయన ఇచ్చే సజెషన్స్ అండ్ స్ట్రాంగ్ వార్నింగ్స్ షోకి చాలా ప్లస్ అవుతాయి. అండ్ ఈ సీజన్ కోసం Nagarjuna చాలా ఎక్కువగా రెమ్యూనరేషన్ కూడా తీసుకోబోతున్నారని న్యూస్ వస్తుంది. అండ్ ఈ న్యూస్ అయితే bigg boss season Telugu nine ని చూడడానికి ఆడియన్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా వెయిట్ చేస్తున్నారు. దీనికి తగ్గట్టు ప్రోమోస్ కూడా డెవలప్ అవుతున్నాయి. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్ లోకి సెలబ్రిటీస్ తో పాటు ఈసారి సామాన్యులకు కూడా అవకాశం కల్పిస్తున్నారు. దీనికోసం వాళ్ళలో ఫార్టీ మెంబర్స్ ని సెలెక్ట్ చేసే విధంగా ముగ్గురు సామాన్యుల్ని సెలెక్ట్ చేశారు. దీనికి సంబంధించిన ఎపిసోడ్ ని కూడా త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు. ఈసారి బిగ్ బాస్ హౌస్ అంతేకాకుండా షోలో ఇప్పటి వరకు మనం చూడని కొత్త టాస్కుల్ని, సరికొత్త రూల్స్ ని ఉంటాయని మేకర్స్ చెప్తున్నారు. అండ్ దీనివల్ల ఫస్ట్ వీక్ నుంచే చాలా స్ట్రాంగ్ గా మారుతుందన్నమాట కమిట్మెంట్ అయితే. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే రీసెంట్ గా రిలీజ్ అయిన ప్రోమోలో చూస్తే కనుక Nagarjuna లుక్ అండ్ స్టైల్ చాలా కొత్తగా ఉంది. దీనికి తోడు బిగ్ బాస్ సీజన్ లో ఎప్పుడూ చూడనంతటువంటి మనం ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అయితే చూడబోతున్నామని హింట్ ఇచ్చారు. అండ్ ఈ ప్రోమో అయితే మంచి డెవలప్ అయింది, అలాగే ఖచ్చితంగా అట్రాక్ట్ చేస్తుంది.
ఈసారి బిగ్ బాస్ మీద అయితే అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో మరి ఈ డబుల్ హౌస్ డబుల్ డోస్ ఎలా ఎంటర్టైన్ చేయబోతుందో చూడాలి అనుకుంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.